ఆయన మంచి యాక్టివ్ పర్సన్. మనం పేపర్కి, అనంతపూర్కి చాలా గౌరవమైన వ్యక్తి, ఇంపార్టెంట్ వ్యక్తి. ఆయన మా జాబ్లో తీసుకుంటూ స్టేట్ బాడీ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా రికమెండ్ చేస్తున్నాము. త్వరలో స్టేట్ బాడీలో తీసుకుంటామని ఇందు మూలంగా మీకు తెలియజేస్తున్నాము. సీనియర్ జర్నలిస్టు, ఆయన మంచి యాక్టివ్ పర్సన్. మనం పేపర్కి, అనంతపూర్కి చాలా గౌరవమైన వ్యక్తి, ఇంపార్టెంట్ వ్యక్తి. ఆయన మా జాబ్లో తీసుకుంటూ స్టేట్ బాడీ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా రికమెండ్ చేస్తున్నాము. త్వరలో స్టేట్ బాడీలో తీసుకుంటామని ఇందు మూలంగా మీకు తెలియజేస్తున్నాము. వ్యక్తి ఇంపార్టెంట్ వ్యక్తి. ఆయన మా జాబ్లో తీసుకుంటూ స్టేట్ బాడీ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా రికమెండ్ చేస్తున్నాం.